Welcome to Karunya Samuham. మన ఈరోజు స్వాధ్యాయంలో భాగంగా మరి దేవ రహస్యాలు కోనేరు వరలక్ష్మి మేడం గారు అందించినటువంటి అద్భుతమైన జ్ఞానాన్ని మరి తీసుకుంటూ మనము తొమ్మిదవ రోజులోకి ప్రవేశించాము. మరి ఈరోజు మరొక్కసారి మనందరి గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, కోనేరు వరలక్ష్మి మేడం గారికి, గురువులందరికీ మన యొక్క ఆత్మ ప్రణామము తెలియచేసుకుంటూ ప్రారంభించుకుందాం. మేడము మరి మనకి శరీరము గురించి, మనస్సు గురించి, బుద్ధి గురించి, ఆత్మ గురించి చెబుతూ శరీరం అనేది అనేక రుచులు, సుఖాలు, భోగాలు కావాలని కోరుకుంటుంది. మనసు ఏమో చూసినవన్నీ కావాలని, అవి కావాలనుకున్నవన్నీ కూడా శరీరం ద్వారా తీర్చుకుంటూ ఉంటుంది. మరి బుద్ధి అనేది మరి జ్ఞానంతో మరి ఎప్పుడైతే మనము సరి అయినటువంటి పుస్తకాలు, గురువుల యొక్క సందేశాలు మరి ధ్యానము చేసినప్పుడు మన యొక్క బుద్ధి వికసించి మరి సరి అయినటువంటి ఆ, నిర్ణయాలు తీసుకుంటూ మరి ఆత్మతో ప్రయాణం చేస్తుంది అని మరి బుద్ధి గురించి, అలాగే ఆత్మ మరి కేవలము మనం శరీరమే కాదు, మనస్సుయే కాదు, బుద్ధియే కాదు, మనందరం కూడా ఆత్మ స్వరూపులము. ఈ ఆత్మ మరి ఆ ఇరవై నాలుగు గంటలు ఆ మరి మన శ్వాస, మరి ఈ శ్వాసను మనం ఎప్పుడైతే పట్టుకుంటామో అప్పుడు మనం ఆత్మని పట్టుకోగలుగుతాము అని, మరి ఎప్పుడైతే ఆత్మని మనం పట్టుకోగలుగుతామో అప్పుడు మనకి బుద్ధి హండ్రెడ్ పర్సెంట్ వికసించినప్పుడు మన బుద్ధాత్మలు అవుతాము. మరి అప్పుడే మరి జ్ఞానాన్ని సమయ సమపార్జించుకుంటూ మనందరం కూడా పరమాత్మ స్థాయిలోకి వెళ్ళగలుగుతాము అని తెలుసుకున్నాం. మరి అలాగే ఆ మరి మనందరిలో కూడా ప్రతి ఒక్కరిలో కూడా వారికంటూ కొన్ని విశిష్టతలు ఉన్నాయి, వారికంటూ కూడా కొన్ని శక్తులు ఉన్నాయి. ఆ శక్తులు మరి మన లోపల నుంచి మనం మేలుకొలపాలి అంటే గనక ధ్యానము మాత్రమే శరణ్యమని మరి ఆ చెప్తున్నారు. మరి ఇవి మనము మౌనంగా ఉన్నప్పుడు, ఎప్పుడైతే మనము ఆ మౌనంగా ఉన్నప్పుడు, సిద్ధంగా ఉన్నప్పుడు ఆ నిశ్శబ్దంలో నుంచి వచ్చినటువంటి నిశ్శబ్ద తరంగాలు మన లోపల కదలికలు అనేవి తెప్పిస్తాయి, మన లోపల ఉన్నటువంటి జ్ఞానాన్ని మేలు కొలుపుతాయి. కాబట్టి మనం ముందు మనము నిశ్శబ్దం శరణం గచ్చామి అని మనందరం కూడా మరి ఆ మౌనం ఎంతగానో ప్రాక్టీస్ చేయాలి అని మనందరినీ కూడా మేడం మరి గారు మేల్కొల్పుతున్నారు. మన లోపల అనేకమైనటువంటి చిన్నప్పటి నుంచి తెలియక అనేక జన్మల నుంచి మోసుకొస్తూ మోసుకొస్తూ మన శరీరాలన్నీ కూడా మరి ఆ ఎంతో ఎంతో సరికానివన్నీ కూడా పోగేసుకుంటూ వచ్చాము. మరి వాటన్నింటినీ కూడా మనం శుద్ధి చేసుకోవాలి అని చెప్తూ మనందరికీ కూడా ఆ ఈ యొక్క సూక్ష్మ శరీరంలో కూడా ఒక రంధ్రం అనేది ఉంది. ఆ రంధ్రం అనేది ఎలాగంటే ఆ రంధ్రంలో నుంచే మనకి అన్ని లోపలికి వెళ్తూ ఉంటాయి అని మరి ఈ సూక్ష్మ శరీర రంధ్రం గురించి మేడం చెప్తున్నారు. ఇంకా ఇది భౌతిక రంధ్రం లాంటిది కాదు, సూక్ష్మంగా సూక్ష్మ శరీర సూక్ష్మ శరీరంలో ఉంటుంది. ఈ రంధ్రం నుంచే కూడా మనకి అన్ని కూడా ఒక వ్యసనాలు కానివ్వండి, ఒక మంచి కానివ్వండి, చెడు కానివ్వండి, అది పాజిటివ్ కానివ్వండి, నెగిటివ్ కానివ్వండి, అన్నీ కూడా మనకి ఈ యొక్క రంధ్రం నుంచే మన లోపలికి వెళ్ళి మన యొక్క అవయవాల్లోకి చేరి మన యొక్క కణకణాలు కూడా మరి చేరిపోతున్నాయి అని మేడము ఈ సూక్ష్మ శరీర రంధ్రం గురించి కూడా చెప్తున్నారు. ఇంకా మన యొక్క ఆ చూడండి, ఒక ఇల్లు కట్టుకున్నాము అంటే కనుక కిచెన్ కిచెన్లా వాడుకోవాలి, బెడ్రూమ్ని బెడ్రూమ్లా వాడుకోవాలి, హాల్ని హాల్లా వాడుకోవాలి. అలాగే మన లోపల ఉన్నటువంటి పంచభూతాలు నీరు, నిప్పు, గాలి, ఆకాశం, భూమి, ఇవి వీటితోనే మరి మనసు తయారు చేయబడింది. కానీ వాటిని ఎక్కడ, ఎప్పుడు, ఏ విధంగా వాటికంటూ ఒక స్పెషాలిటీస్ ఉన్నాయి. దాన్ని మనం అర్థం చేసుకుని దాని విధంగా మనము గనక ఉండగలిగితే ఎంతో చక్కటి జీవితాన్ని పొందుతాము అని చెప్తున్నారు. ఇంకా మరి ఆ మేడము ఆ మరి ఎంతో ఎన్నో గంటలు గంటలు మేడము ధ్యాన సాధన చేస్తూ మరి ఆ లోపలికి వెళ్ళి లోపల ఉన్నటువంటి కణాలతో మాట్లాడడము, అవయవాలతో మాట్లాడడము, ఇవన్నీ కూడా చేసేవారనమాట. చేసి ఒకసారి ఇదే విధంగా మేడము ఆ మరి లోపల ఉన్నటువంటి ఆ లివర్తో మాట్లాడడం అనేది స్టార్ట్ చేశారు. ఆ లివర్ ఏమని చెప్తుందంటే, ఆ నాకు పాలు అంటే మేడము చెప్తుందనమాట. మేడంకి లివరు నాకు పాలు, పాలుతో చేసిన ప్రోడక్ట్స్ అంటే నాకు చాలా కష్టము, వాటిని అరిగించాలన్నా వాటిని ఇచ్చేయాలన్నా కాబట్టి అని చెప్పగానే మేడము ఆ క్షణం నుంచే పాలు, పాలుతో చేసినటువంటి ప్రోడక్ట్స్ ఇవి తీసుకోవడం మానేశారు అని మనకి మేడం యొక్క అనుభవంతో మరి చెప్తున్నారు. ఇంకా మేడము ఆ ఈ యొక్క ఈ యొక్క సూక్ష్మ శరీర రంధ్రం నుంచి మనకి మంచివి చెడు అన్నీ కూడా ప్రవహిస్తూ ఉంటాయి కదా. సో ఆ వాటిని మనము ధ్యానం ద్వారా ఎప్పుడైతే శుద్ధి చేసుకుంటామో అప్పుడు సత్యము మనము పట్టుకోగలుగుతాము అని ఆ, చెప్తున్నారనమాట. మరి మేడం ఇంకా దివ్యులు వాళ్ళు మంచి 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 పనులు చేస్తూ వాళ్ళు బాగానే ఉన్నారు. జంతువులు అవి వాటికి ఏం కావాలో అవి చేసుకుంటూ ఉన్నాయి. మరి మానవులు మాత్రము మరి ఎంతో దుర్గతి స్థితిలో ఉన్నారు అని మరి మన యొక్క ఈ యొక్క దుర్గతి స్థితి ఆ ఎలా అంటే అందరూ జనరల్గా సహజంగా నేను నా బాధ్యతలు, నా యొక్క కుటుంబ సమస్యలు అన్నీ అయిపోయాక నేను ధ్యానం చేస్తాను, ఆధ్యాత్మికతలోకి వస్తాను అంటారు. కానీ అది ఎలాగంటే ఒక సముద్రపు అలలు తగ్గాక స్నానం చేస్తాను అన్నట్లు ఉంటుంది. ఈ యొక్క కుటుంబ బంధాలు, బాధ్యతలు ఇవన్నీ కూడా ఎప్పటికీ కూడా వదిలిపెట్టేవి కాదు. వాటి తర్వాత మనం ఇది చేద్దాం అనుకుంటే అయ్యే పని కాదు. కాబట్టి చిన్నప్పటి నుంచే ధ్యానం చేయాలి, జ్ఞానం తెలుసుకోవాలి. మరి ఆ విధంగా చేస్తూ మరి సంసారం వేరు, ధ్యానము అని వేరు కాకుండా మరి తెలుసుకున్నటువంటి ఈ యొక్క ఆ జ్ఞానాన్ని మన యొక్క జీవితంలో వినియోగించుకుంటూ సరైన మార్గంలో వెళ్ళడమే మరి సంసారంలో నిర్మాణము, అదే మధ్య మార్గము అని మేడము మనకి ఎంతో చక్కగా చెప్తూ, ఎప్పుడైతే మనకు ఇంకా మన జీవితంలో కొన్ని ఎక్కువగా కనిపిస్తున్నాయి, కొన్ని తక్కువగా కనిపిస్తున్నారు, లేకపోతే ఇంకా మనకి ఇంకా కోపతాపాలు ఇవన్నీ వస్తున్నాయి అంటే కనుక మనకి ఇంకా ఏమీ సరిగా అర్థం కాలేదు అని మేడం ఒక స్టేట్మెంట్ చెప్తున్నారు. ఇంకా మనకి ఇవన్నీ కూడా కన్ ఉన్నాయంటే మనకే అర్థం అవ్వలేదు అని చెప్తున్నారు. ఇక మరి మేడము ఈ ఇదంతా కూడా మరి మేడము ఇలాగా అణువుల్లోతో అణువులతో మాట్లాడడము ఇవన్నీ కూడా మరి అన్నీ కూడా మేడం ఎంతో రీసెర్చ్ చేశారు అన్ని అన్ని మరి ఆ, పదకొండు రోజులు ఏమాత్రము నీరు ఓన్లీ నీరు తీసుకుని ఏమీ తినకుండా మౌనంగా ఉంటేనే మేడము ఇలాంటి మరి లోపల ఉన్నటువంటి లివర్తో మాట్లాడడము, వాటి నుంచి సమాధానాలు పొందడము ఇవన్నీ కూడా జరిగాయి అని చెప్తున్నారనమాట. మరి ఎప్పుడైతే మనము మన యొక్క అన్నింటికి కూడా కారణం ఏంటి అంటే మన యొక్క ఆలోచనలు. ఈ ఆలోచనలు దేని మీద బా దేనికి బానిసలు? ఇంద్రియాలతో, ఇంద్రియాలకు బానిసలు. అంటే ఇంద్రియాలతో మనం ఏమైతే చూస్తూ ఉన్నామో అవే మనకి అవే కావాలని మనకి కోరుకుంటూ ఉంటాం అన్నమాట. సో ఎప్పుడైతే మనము ధ్యానం చేస్తామో, ఎప్పుడైతే ఈ యొక్క మనసును శూన్యం చేసుకోగలుగుతామో, ఇక ఇక ప్రతిదీ కూడా అర్థమవుతూ ఉంటుంది. ఇక్కడ మనకి సూక్ష్మ శరీరము, కారణ శరీరము, మహాకారణ శరీరము, ప్రాణమయ కోసము, ఆత్మయ కోసము ఇలాగ ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒకదానిలో నుంచి ఒకటి అన్నీ కూడా కనెక్ట్ అయ్యి సిల్వర్ కార్డుతో కనెక్ట్ అయ్యి ఉన్నాయని మేడము చెప్తున్నారు అనమాట. ఇంకా మన యొక్క మన లోపల ఏది ఉంటే మనకి ఎదుటిది ఎదుటివారు ఎదురు అలాగే కనిపిస్తుందని చెప్తున్నారు. ఎంత మంచి మాట చెప్పినా కూడా మన లోపల సరైనటువంటి భావన లేకపోతే అది తీసుకోలేము, అదంతా కూడా మనలోనే ఉంది అని. మరి కాబట్టి ఆ మనము ధ్యానం ద్వారా ఫస్ట్ మనల్ని మనము ప్యూరిఫై చేసుకోవాలి. ప్యూరిఫై చేసుకుంటేనే మన లోపల ఎప్పుడైతే మలినాలన్నీ పోతాయో అప్పుడు మన మన లోపల అన్నీ దగ్ధమయ్యి కర్మలన్నీ కూడా బయటికి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు మనకి కావాల్సింది మరి ఆ రావడం అనేది జరుగుతుందన్నమాట. ఈ మలినాలు పోవడానికట ఆరు వందల అరవై రోజులు పడుతుందట. చూడండి, ఆ దగ్గర దగ్గర అంటే ఆల్మోస్ట్ రెండు సంవత్సరాలు పడుతుంది. ఆ మరి ఎప్పుడైతే ఆ మరి ఎప్పుడైతే ఈ యొక్క విశ్వ కళ్యాణ కార్యక్రమాలలో ఎవరైతే పాల్గొంటారో వాళ్ళకి మాత్రమట మధ్య మధ్యలో చక్కటి బోనస్లు, ప్రమోషన్లు ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అందుకనే పత్రి సార్ ఎప్పుడు కూడా మన సాధన ఎలా చేసినా అట్లీస్ట్ మనల్ని మంచి మంచి మనం చేసేటువంటి మంచి పనుల ద్వారా మనం మన కర్మల్ని మనం దగ్ధం చేసుకోవచ్చని ఎప్పుడూ కూడా మనల్ని సార్ ధ్యాన ప్రచారము, విశ్వ కళ్యాణ కార్యక్రమాలు చేపట్టండి అని అందరినీ కూడా ప్రోత్సహిస్తూ ఉంటారు. పత్రి సార్కి అందరికీ తెలుసు ఆయనలో ఎవరెవరిలో ఏ ఏ మలినాలు ఉన్నాయి, ఇంకా వాళ్ళు ప్యూర్ అవడానికి ఎంత ఎంత టైం పడుతుంది, వారికి ఏ ఏ పని చెప్తే వాళ్ళు ఇదవుతుంది అని సార్కి తెలిసి అందరికీ మరి వాళ్ళ వాళ్ళకి అవి అందించడం జరిగింది అని. మరి ఎప్పుడైతే నువ్వు ఈ విధంగా చేస్తావో అప్పుడు ప్రమోషన్లు ఈ యొక్క అన్నీ ఇచ్చైతే మనకి మరి తొంభై రోజుల్లో కూడా మనము క్లియర్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. మనకి ఇక్కడ గవర్నమెంట్ గురించి తెలుసు, కానీ యూనివర్సల్గా కూడా ఒక గవర్నమెంట్ ఉంది, దాని గురించి కూడా తెలుసుకోండి. మనము ఈ శరీరంలో బతికేది కొన్ని సంవత్సరాలు మాత్రమే. మరి శాశ్వతమైన జీవితం కోసం మనం ఏం చేస్తున్నాం అనేది ఎప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ కాబట్టి మనందరం కూడా చక్కగా ధ్యానం చేసి ప్యూరిఫై అయ్యి అంతా కూడా అందరూ కూడా శుద్ధి అవ్వాలి. శుద్ధి అయినప్పుడు ఆ మరి ఎప్పుడైతే మన లోపల ఉన్న మలినాలన్నీ పోయినప్పుడు ఆ సూక్ష్మరంధ్రం ద్వారా మన లోపలికి స్వచ్ఛత, ప్రేమ, నిర్మలత్వము ఇలాంటివన్నీ కూడా ప్రవహించడం మొదలు పెడతాయి అని మరి చెప్తూ దానికి ఇంకొక మార్గం లేదు కాక లేదు, కేవలము అంతర్ ప్రయాణము మాత్రమే, ధ్యానం మాత్రమే అని మరి మేడం మనకి ఎన్నో రీసెర్చ్లు చేసి మనకి చెప్తున్నారు. కాబట్టి ఫస్ట్ నిన్ను నువ్వు తెలుసుకో. నిన్ను నువ్వు తెలుసుకోకుండా నువ్వు ఇతరులని అర్థం చేసుకోలేవు. ఫస్ట్ నిన్ను నువ్వు నీ యొక్క మలినమంతా పోగొట్టుకోవాలి. కాబట్టి ఫస్ట్ వాళ్ళని వీళ్ళని అంటాం కాదు, ఫస్ట్ మనల్ని మనము శుద్ధి చేసుకోవాలి అని. మరి ఈ నిశ్శబ్దంలో ఉండాలి అంటే మనం ఏం చేయాలి? అగైన్ నిశ్శబ్దంలోకి వెళ్ళాలి. ఆ నిశ్శబ్దంలో మరి వచ్చే సంకేతాలు గ్రహించడానికి మన చుట్టూరు అట విద్యుదయస్కాంత శక్తి తరంగాలు ఉన్నాయని చెప్తున్నారు మేడము. మరి అన్నీ చూస్తున్నారు మేడం, అన్నీ తెలుసు మేడంకి. అలాగే ఆత్మక్షేత్రానికి కూడా విద్యుదయస్కాంత తరంగాలు ఉంటాయి. మరి ఎప్పుడైతే ధ్యానం చేసినప్పుడు ఆ మరి ఈ మనసు చుట్టూ ఉండేటువంటి విద్యుదయస్కాంత తరంగాలు, ఆత్మ చుట్టూ ఉండే విద్యుదయస్కాంత తరంగాలు రెండు కలుస్తాయి. అప్పుడు ఒక మ్యాగ్నెట్ పవరు, ఈ ఎలక్ట్రోమాగ్నెట్ ఈ రెండు కలిసినప్పుడు ఈ ఆత్మక్షేత్రంలో నువ్వేం తెలుసుకున్నావో మొత్తం మనసుకి రికార్డ్ అయిపోతుంది. అప్పుడు ఇక మనసు మౌనానికి, జ్ఞానానికి, సత్యానికి లొంగుతుంది, ఏ పంచేంద్రియాలకి కాదు మరి అని. మరి ఆ ఏ ధ్యానం జరిగినప్పుడు ఏ విధంగా మరి ఈ యొక్క శక్తి తరంగాలన్నీ, అయస్కాంత తరంగాలు, మరి మ్యాగ్నెట్ ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ తరంగాలు ఇవన్నీ కూడా ఎలా కలుస్తాయని మేడం అన్ని రీసెర్చ్ చేశారు. మేడం ఒక సైన్ స్పిరిచువల్ సైంటిస్ట్ మేడం. మరి ఎంత రీసెర్చ్ చేశారో చూడండి. మనము మేడము మనకి సారు శ్వాస మీద ధ్యాస పెట్టారు, చెప్పారు, మనము అలా కూర్చుంటున్నాం. కానీ అసలు అసలు శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు అసలు ఏం జరుగుతుంది, ఏమవుతుంది, ఆ అన్నీ కూడా మేడము మరి ఈ పంచేంద్రియాలు ఈ పంచేంద్రియాలు మరి అవి చూసినప్పుడు తినాలనిపిస్తుంది, ఆ ఈ వీటికి మన ఈ మనసు బానిస అయిపోతుంది. కానీ మరి ఈ ధ్యానం చేసినప్పుడు ఏం జరుగుతుంది అని అన్నీ కూడా మేడము మరి ఎంతో రీసెర్చ్ చేసి సత్యాన్ని తెలుసుకుని ఈ రోజు మనకి మేడం గారు ఇక్కడ మనకి అందిస్తున్నారు. మరి ఇక ఎప్పుడైతే ఆ స్థితికి చేరతామో ఇక మనసు దేనికి బానిస అయిపోతుందట? సత్యానికి బానిస అయిపోతుందట. ఇక సత్యానికే స్పందిస్తుందట ఆ మనసు, ఇక వేరేవి ఇంకా ఏమి ఉండవు. అప్పుడు ఇక మనము మనందరం కూడా నారాయణులం అయిపోయినట్లే అని చెప్తున్నారు. అప్పుడే ఇక ఆ మరి ఎప్పుడైతే మనం ఇక నారాయణులం అయిపోతామో ఇక నువ్వే you are the creator. నువ్వు ఏది అనుకుంటే అది జరుగుతుంది. నువ్వు ఒక చక్కటి పువ్వులాగా, ఒక ఒక కమలంలాగా, ఒక సహస్రారం ఒకలాగా వికసిస్తావు. మరి ఆ స్థితిలోకి వెళ్ళిన వారే లక్ష్మీ, పార్వతి, సరస్వతి. నువ్వు కూడా మరి ఆ స్థితికి నువ్వు కూడా నీ యొక్క కమలము కూడా ఆ విధంగా వికసిస్తే గనక మనము కూడా లక్ష్మీ, పార్వతి, సరస్వతులమే. మనమే క్రియేట్ చేస్తూ ఉంటాం, మనమే వాటన్నింటినీ కూడా మరి పాలిస్తూ ఉంటాము. మనందరం కూడా మరి ఆ స్థితికి చేరాలి, మరి కావాలి. మరి ఆ స్థితికి చేరాలి అంటే గనక మన మనస్సుని శుద్ధి చేసుకుని మరి అందులో స్వచ్ఛత, ప్రేమ వీటి వంటి దివ్య గుణాలని నింపుకోవాలి. ఇదే రహస్యం అని చెప్తున్నారు. మరి ఫ్రెండ్స్, మనందరికీ కూడా ఆ, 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 మా- మేడము మరి ఆవిడ ఆ, మనం ఎలా ఉండాలి అనేది నేర్చుకోవాలి అని చెప్తున్నారు. ఇదంతా కూడా మనం ఎలా ఉండాలి ఈ నేర్చుకోవడము ఇదంతా కూడా కర్మ సిద్ధాంతంలో ఒకానొక భాగము అని చెప్తున్నారు. మరి ఇప్పుడు స్వతహాగా జనరల్గా ఒకానొక ఈ యొక్క భౌతిక ప్రపంచంలో మనుషులు ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే తమ యొక్క కోరికలని పూర్తి చేస్తారో వాళ్ళనే ప్రేమించడం అనేది జనరల్గా జరుగుతూ ఉంటుంది. ఇది మనం ప్రతి చోట మరి చూసేటువంటిదే. ఈవెన్ మన కుటుంబంలో కూడా ఒక హస్బెండ్ భర్తను ఎందుకు భ- ఒక భార్యని ఎక్స్పెక్టేషన్స్, మార్నింగ్ లేవాలి, ఆ, అన్నీ చేయాలి, ఆ, పిల్లలకి అన్నీ అన్నీ రెడీ చేసి పెట్టాలి, టైంకి అన్నీ అర్థం చేసుకుని అన్నీ రెడీగా పెడితే అప్పుడు చాలా ప్రేమగా ఉంటుంది. లేదు అంటే కనుక ఎక్కడ లేని కోపము వచ్చేస్తూ ఉంటుంది. అవునా? అలాగే భార్యకి కూడా మరి తమ యొక్క భర్త వీళ్ళ యొక్క కోరికలన్నీ తీర్చాలి, వీళ్ళు అడిగినవన్నీ కొనివ్వాలి, ఆ అలా చేస్తే వీళ్ళ వీళ్ళ సరదాలు వీళ్ళ అన్ని అడిగినప్పుడు ఇచ్చినప్పుడు అప్పుడు ఈ యొక్క భార్యకి భర్త అంటే ఇష్టం ఉంటుంది. ఇది స్వతహాగా మనము భూమి మీద చూసేటువంటిదే. ఆ ఇది కానీ ఆ, మేడం ఇంకా ఏం చెప్తున్నారంటే, ఎప్పుడైతే ఎవరి ఎక్స్పెక్టేషన్స్కి ఒక భర్త ఎక్స్పెక్టేషన్స్ ఒక భార్య రీచ్ అవ్వనప్పుడు, అలాగే ఒక భార్య ఎక్స్పెక్టేషన్స్ ఒక భర్త రీచ్ అవ్వనప్పుడు మరలా ఆ కుటుంబంలో కలహాలు, గొడవలు, ఇబ్బందులు రావడం అనేది కూడా సహజమే అని చెప్తున్నారు. కానీ ఎక్కడైతే ఈ యొక్క ధ్యానం ఉంటుందో, ఎక్కడైతే ఒక జ్ఞానం ఉంటుందో అక్కడ ఈ యొక్క ఘర్షణలు అనేవి ఉండవు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా ఇంక్లూడింగ్ మన కుటుంబంలో సభ్యులకి ఎవరి ఎవరి డిజైన్ వాళ్ళదే, ఎవరి ప్లానింగ్ వాళ్ళదే. సో ఎవరి యొక్క ఆత్మస్థితిని బట్టి వాళ్ళు ఆ విధంగానే ఉంటారు అని సంపూర్ణ అవగాహన కలిగినప్పుడు మాత్రమే ఇలాంటి మరి ఆ, గొడవలేమీ లేకుండా అక్కడే అసలైనటువంటి ప్రేమ అనేది స్టార్ట్ అవుతుంది అని మరి ఆ, చెప్తూ, ముఖ్యంగా మనకి ఆ బుద్ధుడు కూడా చెప్పింది ఏంటి అంటే దుఃఖానికి మూల కారణం ఏంటంటే తృష్ణ తృష్ణ అని చెప్తున్నారు. మేడము ఈ యొక్క ఈ ఈ మమత మమకారం అని అంటారు కదా, ఈ ఈ యొక్క మమకారం అనేదట ప్రపంచాన్ని సర్వనాశనం చేసే విషయాల్లో ఇది రెండవది అని మేడం గారు చెప్తున్నారు. మరి ఇది ప్రతి కుటుంబంలోనూ ఈ మమకారాలు అనేవి ఉంటాయి. సపోజ్ చూడండి, ఒక కుటుంబంలో మరి ఒక తల్లి జనరల్గా తప్పు చేశాడని, ఆ తన కొడుకు తప్పు చేశాడు అని తెలిసినా కూడా తల్లులు ఆ కొడుకుల్నే ఆ వెనకేసుకొస్తూ ఉంటూ ఉంటారు. ఇదంతా ఏమిటి అంటే గుడ్డి ప్రేమ అని మేడం చెప్తున్నారు అనమాట. ఇలాంటి మమకారం ఉండదు, ఉండకూడదు. తల్లి బిడ్డల మధ్య నిస్వార్థంగా తల్లి అన్నీ చెయ్యాలి అనుకోవడము, బిడ్డల్ని బాగా చూసుకోవడము అంటే ఏ ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా మరి బిడ్డలకి చెయ్యాలి అనుకోవడంలో తప్పు లేదు. ఇదే జీవి సృష్టిని కూడా నడిపిస్తుంది కూడా ఈ తల్లి బిడ్డల ప్రేమే. కానీ గుడ్డి ప్రేమ ఉండకూడదు అని చెప్తుందన్నమాట. ఉదాహరణకి ఏం చెప్తున్నారంటే, ఆ పిల్లలు ప్రతి ఒక్కళ్ళకి కూడా వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ డిజైన్ తీసుకునే వాళ్ళు ఇక్కడికి రావడం జరుగుతుంది. మరి వాళ్ళు వాళ్ళు పెరిగి పెద్ద అయ్యేంత వరకు వాళ్ళని అంటిపెట్టుకుని వాళ్ళకి అన్ని బాధ్యతలు చూసుకుని ఆ అన్నీ చేయడంలో ఒక తల్లి ఎంతో ప్రముఖమైనటువంటి పాత్ర. పేరెంట్స్ అనేవాళ్ళు ఎంతో ముఖ్యమైనటువంటి పాత్ర ప్రతి ఒక్కరి కుటుంబంలోనూ కూడా పోషిస్తూ ఉంటూ ఉంటారు. అయితే పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళకి బిడ్డలు పుట్టాక ఇంకా మీరు వాళ్ళని వదలకుండా వాళ్ళనే పట్టుకుని ఇంకా మీరు చెప్పినట్టే వినాలి, మీ ఇంకా మీతోనే ఉండాలి అని అనుకోవడం అనేది గుడ్డి ప్రేమ అని చెప్తున్నారు. పిల్లలు గడ్డాలు రాకముందే బిడ్డలు అనేది ఒక సామెత ఉంది కదా. సో అలాగా మరీ అంత ఇంకా పెళ్ళిళ్ళు అయిపోయి ఇంకా పెద్దవాళ్ళు అయిపోయి అంత ఒక స్థితికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా వాళ్ళని మీరే కంట్రోల్ చేయాలి, ఇంకా మీరు చెప్పిందే వినాలి, ఇలాగా అనుకోవడం అనేది గుడ్డి ప్రేమ అని చెప్తున్నారు. ఇంకా ఈ యొక్క మమకారం గురించి మేడం ఇది చాలా చాలా ఆ మనల్ని ఆ నాశనం చేసేస్తుందని చెప్తున్నారు. ఉదాహరణకి ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారనుకోండి, ఎలా ఉంటాయంటే ఒక పక్క భార్యకి తెలుసు ఏమని, తన భర్త చేసేటువంటి వ్యాపారము సరైంది కాదు, సరైనటువంటి మార్గంలో లేరు, ఇది మంచిది కాదు అని తెలిసినప్పటికీ కూడా ఏ మాత్రము ఆ ఏ మాత్రము కూడా ఆపకుండా ఇంకా భర్తనే మరి ఎదుటివారి కోసం అని చెప్పేసి ప్రోత్సహిస్తుంది అంటే గనక అది అక్కడ ఏంటి అంటే మమకారం.
గుడ్డి ప్రేమ. సో ఇది ఉండకూడదు అని మేడం మనకి చెప్తున్నారు. ఇంకా ఇంకా ఏం చెప్తున్నారంటే చాలా మంది ఆ చెప్తూ ఉంటారు ఏమని, మాకు ఇంకా చాలా బంధాలు, చాలా బాదరబందీ ఉందండి, ఆ, మాకు చాలా చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి మాకు అని అంటారు. అంటే పత్రి సార్ అన్నారట ఒకరోజు, ఏమంటే ఈ ప్రపంచంలో ఈ ప్రపంచంలో ఎవ్వరికి ఏ బాదర బందీ లేదు, ఉందని కేవలం మీరు అనుకుంటున్నారు అని చెప్పారట. చూడండి మరి, అంటే దీనికి ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పారు. ఏమిటి అంటే ఒక చెట్టు దగ్గరికి వెళ్ళి నువ్వు దాన్ని గట్టిగా పట్టుకుని వదులు వదులు అంటే చెట్టు ఎలా వదులుతుంది? వదలలేదు కదా. అదేవిధంగా మరి మనము వాళ్ళని వీళ్ళని ఉద్ధరించాలనుకుని అన్నీ పోగేసుకుని నువ్వే ఆ బంధంలో ఇరుక్కుపోతే అది నీ బా నీ బాధర బందీ అవుతుంది. నువ్వు పట్టుకుని ఉన్నావు కానీ ఎవ్వరికి ఏ బాధర బందీ లేదు. కాబట్టి ఈ సత్యాన్ని నువ్వు ప్రతి ఒక్కరూ తెలుసుకోండి, ఎవ్వరికి వాళ్ళు రియలైజ్ అవ్వండి. మరి మరి అంతా నా వల్లే అవుతుంది, నాకు ఇంకా చాలా ఉన్నాయి, ఇవన్నీ మనమే పట్టుకుంటున్నాము అని ఇక్కడ మరి మనకి ఎవ్వరికీ కూడా ఏ బాధర బందీ లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ డిజైన్ చేసుకుని ఇక్కడ రావడం జరుగుతుంది. పిల్లలు కానివ్వండి, మన కుటుంబంలో సభ్యులు కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళకి కూడా వాళ్ళు పుట్టుకతోనే కొంత డిజైన్ చేసుకుని వస్తారు. వాళ్ళకి జస్ట్ మార్గదర్శకత్వం ఇవ్వడం వరకే మన బాధ్యత. అలా అని వాళ్ళు ఇంకా ఎలా అవుతున్నారు, నువ్వు ఇంకా ఇంకా అగ్ని ఇంకా బాధపడుతున్నావు, ఇంకా ఇదవుతున్నావు అంటే కనుక అది కేవలము మన యొక్క అజ్ఞానమే. కాబట్టి ఈ మమతల నుంచి బయటపడండి. నాకు టైం లేదు, అన్నీ అయిపోయాకే చేస్తాను అని అనుకుంటున్నాము అంటే కనుక ఇంకా అది ఎప్పటికీ అయ్యేది కాదు. ఎంత చక్కగా చెప్పారు, సముద్రపు అలలు తగ్గిన తర్వాత స్నానం చేస్తానని నిన్న కూడా మనం చెప్పుకోవడం జరిగింది. అలాగే ఎవరి ఎవరి యొక్క జీవితంలో ఎవరి జీవితం వాళ్ళదే. అనవసరంగా నిన్ను అడగకుండా ఏ ఒక్కరి దాంట్లో కూడా ఇంటర్ఫియర్ అవ్వకూడదు. ఎందుకంటే ప్రతి ఒక్కరిది వారిది వారి యొక్క ప్లానింగ్, వాళ్ళ యొక్క డిజైన్లు వాళ్ళవే. కాబట్టి don't interfere, ఎవరి జీవితంలోకి ఇంటర్ఫియర్ అవ్వద్దు. ఎప్పుడైతే మనల్ని మనము ఈ ధ్యానం ద్వారా, జ్ఞానం ద్వారా మరి శుద్ధి చేసుకుంటూ మరి ప్రేమ, కరుణ వంటి ఇలాంటివి మనం ఎప్పుడైతే తీసుకున్నప్పుడు మనము కూడా మరి లక్ష్మీ పార్వతులు లాగా మరి ఒక కమలంలాగా వికసిస్తాము అని చెప్తున్నారు. సో దానికి ఫస్ట్ మనం ఏం చేయాలి? మనము బాగా మౌనంగా ఉండడం అనేది ప్రాక్టీస్ చేయాలి. అలాగే ఎప్పుడైతే లోక కళ్యాణకరమైనటువంటి కార్యక్రమాలు చేసినప్పుడు వాళ్ళకి ఎన్నో ప్రమోషన్స్ వస్తాయి, ఎన్నో. మరి అందుకని చూడండి, కొంతమంది ఎవ్వరు ధ్యానం ఎక్కువ చేయరు, కానీ వాళ్ళు ఎక్కువ సేవ చేస్తారు. వాళ్ళకి అందుకని వాళ్ళకి అనేక ప్రాబ్లమ్స్ నుంచి బయటపడిపోతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి సడన్గా వస్తాయి, మనకు తెలియదు ఎప్పుడు ఎలా వస్తుందో తెలియదు అనమాట. కాబట్టి మనము ఎన్నో అనేక జన్మల నుంచి ఎన్నో కర్మల్ని మోసుకుంటూ వచ్చాం. కాబట్టి ఇక మనము టైం దొరికినప్పుడల్లా ధ్యానం చేసుకుంటూ కర్మలన్నింటినీ కూడా శుద్ధి చేసుకుంటూ ఉండాలన్నమాట. అలాగే ఎప్పుడు కూడా లోక కళ్యాణకరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడము అదృష్టం కింద ఫీల్ అవ్వాలి. అలాగే మన యొక్క పంచేంద్రియాలను సరి అయిన విధంగా వినియోగపరచుకోవాలి. ఎలా అంటే ఉన్నాయి కదా అని ఒక తాబేలు చూడండి, అది ఎలాగ ఎప్పుడు అవసరమైతే అప్పుడే దాని ఇంద్రియాలను వాడుకుంటూ ఉంటుంది. అలాగా మన ఇంద్రియాలను కూడా ఆ విధంగానే మరి వాడుకుంటూ మన కుటుంబ బాధ్యతలు చూసుకుంటూ సంసారంలో నిర్వాణము ప్రతి ఒక్కరూ కూడా పొందగలరు. సో ఎప్పుడైతే ధ్యానం చేస్తామో మన దుర్గతుల నుంచి మనము బయటపడగలుగుతాము అని మేడము ఎంతో చక్కగా ధ్యానం గురించి మరి తెలుసుకుని అనుభవపూర్వకమైనటువంటి జ్ఞానాన్ని అందించారు. మరి ఇంత జ్ఞానాన్ని అందించిన మేడం గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ తిరిగి రేపటి రోజున కలుసుకుందాం. Thank you.